హాయ్ అండి, welcome to our channel homely recipes and vlogs eighteen. ఈరోజు ఇన్స్టెంట్గా vangi bath gujju ఎలా చేయాలో చూద్దాం రండి. చింతపండు లేకుండానే ఇక్కడ నేను చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి నాలుగు ఎండుమిర్చి, రెండు టమోటా, రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నట్టు ఇందులోకి వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్ వేగాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులోకి వేసి, టమాటా ముక్కలు వేసిన తర్వాత పూర్తిగా మగ్గకుండానే ఈ పొడవుగా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఈ మైసూర్ వంకాయలను ఇందులోకి వేసేసుకోవాలి. ఇవంతా బాగా కలిసే వరకు కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ వంకాయ టమోటో బాగా మగ్గాలి. ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోవాలి మగ్గడానికి. ఇందులోకి ఒక కాల్ టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఇదంతా బాగా మగ్గాలి వంకాయలంతా. కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి సరిపోతే అందులోకే పర్వాలేదు, మీకు స్పైసీగా కొంచెం కావాలనుకుంటే కారం యాడ్ చేసుకోవాలి. ఇందులోకి తగినంత ఉప్పును వేసుకొని పూర్తిగా బాగా కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా ఇదంతా బాగా కలుపుకొని నేను ఇక్కడ ఇన్స్టెంట్గా వాంగిబాత్ పౌడర్ను యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ కమింగ్ కమింగ్ వీడియోస్లో మీకు ఇంట్లోనే వాంగిబాత్ పౌడర్ని చే ఎలా చేయాలో అప్కమింగ్ వీడియోస్లో పెడతాను. ఇక్కడ నేను ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో అది చూపిస్తున్నాను. వర్కింగ్ ఉమెన్స్కి, పిల్లల లంచ్ బాక్స్కి చాలా త్వరగా అయిపోయేటువంటి instant vangi bath gujju. ఇలా ఆయిల్ అంతా పైకి తేలే వరకు బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా అప్పుడు అంతా కలిసేదానికి కొంచెం వాటర్ అలా యాడ్ చేసుకున్నాను. ఇదంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం అలా మగ్గనిస్తే instant vangi bath gujju రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు చింతపండునే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, అన్నంలో కలుపుకుంటే రెడీగా చేసి పెట్టుకున్న అన్నాన్ని ఈ గుజ్జులోకి కలుపుకు మిక్స్ చేసుకుంటే అంతా కలుపుకొని చూడండి ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసుకోండి.